V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. మార్చురీలో ఉన్న మహిళా శవంపై ఒక ప్రబుద్ధుడు లైంగికంగా అఘాయిత్యానికి పాల్పడడం జరిగింది. ఇంకా బ్రతికున్న వాళ్ళు అయిపోయింది, చిన్నపిల్లలు, నెలల పాపలు, యంగ్స్టార్సు, వృద్ధులు, వీళ్ళంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా శవాల మీద ఈ కామాంధులు ఎంత దారుణానికి అసలు ఎంత కామమెక్క కొట్టుకుంటున్నారు అనేది అసలు నేను చెప్పలేకపోతున్నాను. ఇది Madhya Pradesh లో జరిగింది. 2024 ఏప్రిల్ 18వ తేదీన ఇది జరిగితే, రీసెంట్గా 2025 అక్టోబర్ 7వ తేదీన కేసు ఫైల్ అయ్యింది. అంటే అక్కడ మార్చురీ దగ్గర డెడ్ బాడీ, ఎవరైతే ఒక మహిళ చనిపోయిన తర్వాత తనకు పోస్ట్మార్టం చేయడం కోసం అక్కడ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత అక్కడ ఒక వ్యక్తి ఆవిడని అటు పక్కకు తీసుకువెళ్ళేసి వాడు చేయాల్సిన అఘాయిత్యం చేయడం జరిగింది. ఇది అప్పుడు బయటికి రాలేదు. కానీ తర్వాత నెక్స్ట్ రీసెంట్గా ఆ హాస్పిటల్లో ఏదో ఒక దాని గురించి అని చెప్పేసి సీసీ ఫుటేజ్ అంతా చెక్ చేస్తున్నప్పుడు ఈ యొక్క సంఘటన వెలుగు చూసింది. చూసిన వెంటనే ఇమీడియట్గా డాక్టర్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం అనేది జరిగిపోయింది. అయితే ఇలాంటి వాటిలలో శిక్షలు కూడా చాలా దారుణంగా ఉంటాయి. ఎలా ఉంటాయి అంటే ఐపీసీ సెక్షన్ 354 అంటే మహిళ యొక్క రెస్పెక్ట్ని కించపరచడము, అదేవిధంగా అవమానించడము, అది డెడ్ బాడీ అయినా సరే. తర్వాత నెక్స్ట్ ఇది నాన్ బెయిలబుల్ కిందకి రావడం జరుగుతుంది. ఇది 5 years వరకు జైలు శిక్ష, దాంతోపాటు లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా పడే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఇందులో ఐపీసీ సెక్షన్ 377 ఇది ఏంటంటే అన్యాచురల్ ఎఫెన్స్ అన్నట్టు. అంటే ఇది మనిషి చనిపోయి ఉంది, ఈ అతనేమో అసలు ఎలా చేశాడు, ఇది అసలు సృష్టికి అసలు నాకైతే ఇది షాకే. ఇలాంటివి అన్యాచురల్ ఎఫెన్స్ కింద కూడా మనం తీసుకోవచ్చు. అంటే మహిళ అది ఎవరైనా సరే, శవమైనా సరే, ప్రాణాలు లేని ఒక బాడీ అయినా సరే దానిపైన న్యాచురల్గా అంటే ఇప్పుడు కన్సర్న్తో జరగడం వేరు, లేదు అంటే అంటే ఒక వ్యక్తి ఇష్టపడితే ఇంకొక వ్యక్తి ఓకే అంటే వేరు. అక్కడ అలా కాకుండా అసలు మనిషికి ప్రాణాలే లేవు, ఆ ప్రాణం లేని దాంతో అలా చేయడం అనేది అసలు నేను దాన్ని చెప్పలేకపోతున్నాను. ఇలాంటి వాటిలలో కూడా ఉంటుంది. 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది, దాంతోపాటు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉండొచ్చు, లేదు అంటే డెత్ పెనాల్టీ కూడా పడే అవకాశం ఉంటుంది అక్కడ ఉన్న దాన్ని బట్టి. ఇప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్ దొరికింది కదా, తను కూడా దాన్ని యాక్సెప్ట్ చేశాడు. అంటే ఇది ఇప్పుడే ఇలా చేశారా, లేదు అంటే గతంలో కూడా ఇంకా ఏమైనా ఇలాంటివి కార్యక్రమాలు చేశారా? ఎందుకంటే అతను మార్చురీ దగ్గరనే ఉండడం చేస్తాడు, అక్కడే పనిచేస్తూ ఉంటాడు. అంటే ఇలాంటివన్నీ గతంలో కూడా చేయడం జరిగిందా అనేది ఇప్పుడు పోలీసులంతా కూడా ఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత ఇంకా ఎలాంటి కేసులు కూడా అప్లికబుల్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పేసి చూసిన తర్వాత అప్పుడు సెక్షన్స్ అన్ని పెట్టేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసేస్తారు, శిక్ష అనేది అప్లికబుల్. కానీ ఇక్కడ చూసుకుంటే ఎవరికి ఎక్కడ రక్షణ అనేది ఉంటుంది అనేది మీరు ఒకసారి ఇంత ఇంత అన్యాచురల్గా ఎలా చేశాడు అనేది ఒక షాకింగ్ విషయం. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అవక్కయ్యారు. ఒక ప్రాణం లేని బాడీ తోటి అతను చేసిన విధానం చూసిన తర్వాత మళ్ళీ ఏం తెలియనట్టు తీసుకొచ్చేసి మళ్ళీ ఆ స్ట్రక్చర్ మీద ఉన్న బాడీని అలా పెట్టేసి వెళ్ళిపోయాడు నీట్గా. వచ్చారు. ఇంకా డాక్టర్స్ కూడా ఆ పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసి అరే ఇదేదో జరిగింది అని చెప్పేసి అనుకున్నారు. కానీ సర్లే ముందుగానే జరిగిందా లేకపోతే ఏంటని చెప్పేసి వాళ్ళ పని వాళ్ళు చేసేసుకున్నారు. కానీ అది అక్టోబర్ 7న కేసు ఫైల్ అయ్యింది అని అంటే వాడు ఎంత తెలివిగా ఉన్నాడో ఒకసారి ఆలోచించండి. అక్కడే పని చేస్తున్నాడు కాబట్టి ఇంకా ఇలాంటివన్నీ ఎప్పటి నుంచో చేస్తున్నాడో ఏంటో అనేది కూడా మొత్తం ఇప్పుడు దర్యాప్తులో ఎంక్వైరీలో మొత్తం కూడా తెలిసి వాడికి పనిష్మెంట్ అయితే పడుతుంది. ఎందుకంటే పోలీసులు అదుపులోనే ఉండడం జరిగింది. సో జాగ్రత్త, ఎప్పుడైనా సరే ఎక్కడ ఎలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గానే ఉంటుంది. అంటే కామాంధులు ఏ రూపంలో ఎక్కడ ఉంటున్నారు అనేది కూడా తెలియదు. వారు ప్రాణంతో ఉన్నారా ప్రాణంతో లేరా అనేది కూడా తెలియట్లే. ఇటు బాయ్స్కైనా గర్ల్స్కైనా లేదంటే అడల్ట్స్కైనా లేదు అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళకైనా చిన్న పిల్లలకైనా బేబీస్కైనా కూడా ఎవ్వరికీ కూడా రక్షణ లేదు. వాళ్ళకి మూడొచ్చిందా ఇక అక్కడ ఏం కనిపిస్తే దాంతో ఆ పని చేసేయాల్సిందే అని చెప్పేసి చూస్తున్నా. ఎందుకు మొన్న రీసెంట్గా ఒకటి నేను వీడియో చూస్తున్నప్పుడు వచ్చింది, అబ్రాడ్లో ఒక అతను కరెంటు పోల్ ఉంటుంది, కరెంటు పోల్తో కూడా ఆ పని చేస్తున్నాడు. అబ్బా ఎంత షాకింగ్ అండి, ఎంత దారుణమైన సిచ్యువేషన్లో కొట్టుకొని సస్తున్నారంటే జనాలు. కొంతమంది అంతా ఆపుకోలేకపోతే మరి దానికి వేరే సొల్యూషన్స్ ఉన్నాయి కదా, దాన్ని చూసుకోవచ్చు కదా. అలా కాకుండా విచ్చల విడితనము, విచ్చల విడిగా క్యారెక్టర్స్ని ఇలా చేసుకుంటూ డిజిటల్ మీడియా చాలా ఫాస్ట్ అయిపోయింది. ఎక్కడ ఎవరు క్యాప్చర్ చేస్తున్నారో తెలియదు, క్యాప్చర్ చేసి దాన్ని ఎక్కడ పెడతారో తెలియదు. అనవసరంగా మీ మొహాలు కూడా బయట కనిపిస్తూ ఉంటాయి, పరువు పోతుంది. మీరు డిఫమేషన్ కేసు వేసుకుందామంటే కుదరదు ఇలాంటి కేసులలో. ఎందుకంటే అక్కడ జరుగుతున్న ఎఫెన్స్ ఏంటో చూస్తారు, చూసిన తర్వాత అప్పుడు పనిష్మెంట్ ఉంటుందా లేదా అన్నది ఉంటుంది. మీరు వచ్చేసి నా పరువు పోయింది నన్ను కాపాడండి అని చెప్పేసి అంటే కుదరదు. నువ్వు చేస్తున్న పని ఏందిరా బాబు ఫస్ట్ సొసైటీ ఇక్కడ అని చెప్పేసి అడుగుతారు. సొసైటీకి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ఏంటి అని చెప్పేసి ఫస్ట్ నిన్ను క్వశ్చన్ చేస్తారు. కోర్టు ఊరికేనే చూస్తూ ఉండదు. కోర్టులో చాలా వరకు ఈ మధ్యకాలంలో సివియర్ పనిష్మెంట్సే ఇస్తున్నారు. దాంతోపాటు మనం చెప్పేది కూడా నమ్మట్లేదు. విత్ ప్రూఫ్స్ విత్ ఎవిడెన్సెస్ ఉంటేనే కోర్టు అనేది దాన్ని అంగీకరించడం జరుగుతుంది. ఒకవేళ అన్నీ ఉన్నప్పటికీ కూడా ఎవరిది నిజం ఎవరిది అవాస్తవం అనేది చెప్పేసి దానిపైన కూడా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి. నాకు అది విన్న తర్వాత అసలు చాలా ఇదిగా అనిపించింది. సో రక్షణ అనేది మనకు ఉండట్లేదు. జాగ్రత్తగా మనం పడుకున్న టైంలో ఏదైనా జరగచ్చు, మనం నడుస్తున్న టైంలో ఏదైనా జరగచ్చు. ఇలా మార్చురీలలో కూడా మనం ప్రాణాలతో లేకపోయినా సరే అక్కడ జరుగుతున్న అఘాయిత్యాలు జరిగిపోతున్నాయి. అంటే ఇలాంటివి గతంలో కూడా కొన్ని మనకు బయటకు వచ్చినాయి, కానీ పెద్దగా ఎవరు దీనిపైన ఇంట్రెస్ట్ చూపించింది లేదు, తర్వాత నెక్స్ట్ మాట్లాడింది కూడా లేదు. కానీ ఇక్కడ చూసుకుంటే మాత్రం ఆల్రెడీ కేసు ఫైల్ అయింది కాబట్టి నేను దీనికోసం డిస్కషన్ చేస్తున్నా. దీంట్లో ఇలా రెండు చెప్పాను కదా, ఆ సెక్షన్స్ అప్లికేబుల్ అవుతాయి. IPC section 377 ప్రకారం అయితే 10 years వరకు జైలు శిక్ష, లేదు అనుకుంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు డెత్ పెనాల్టీ కూడా వారు ప్రొడ్యూస్ చేసిన ఎవిడెన్సెస్తో ఉంటుంది. ఇకపోతే IPC section 354 ప్రకారంగా ఆ అమ్మాయిని అవమానించినట్టే, ఇండైరెక్ట్గా చెప్తే అవమానించినట్టు. ఆమె లేకపోయినా సరే, ఆమె లైఫ్ క్విట్ అయిపోయినా సరే, కానీ ఆవిడ యొక్క గౌరవము, తర్వాత నెక్స్ట్ ఆవిడని అవమానించడము, తర్వాత రెస్పెక్ట్ని పోగొట్టడము, ఇవన్నీ జరిగిపోయినాయి. కాబట్టి దాని కింద కూడా అప్లికేబుల్ అవుతుంది. ఆ మనిషి ఉంటేనే లేదు కదా, పోయింది కదా అంటే కుదరదు. ఎలా అయినా సరే, న్యాచురల్ అయినా అన్యాచురల్ అయినా ఏదైనా సరే సెక్షన్స్ అన్నీ ఒకటేలాగా పనిచేస్తాయి, ఒకటే శిక్ష ఉంటుంది, ఒకటే అంటే పనిష్మెంట్ ఒకటేలాగా ఉంటుంది, మారదు. బాడీకి ఉంటే బ్రతుకుంటే ఒకలాగా, బ్రతికి లేకపోతే ఒకలాగా, ఇలాంటివి ఏమీ ఉండవు. సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. మన చుట్టూ కామాంధులు కళ్ళేసుకొని తిరుగుతున్నారు, ఎప్పుడు ఏం జరుగుతుందనేది తెలీదు. ఎవరైనా సరే జెండర్తో వాళ్ళకు ప్రాబ్లం లేదు, వస్తువులతో ప్రాబ్లం లేదు, ఏది దొరికితే అది వాడుకున్న కోరికను అప్పుడు తీర్చుకోవాల్సిందే. తస్మత్ జాగ్రత్త. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.